Hi, hello, welcome to my channel Nag Nature's Hub. నమస్కారం అందరికీ. మనలో చాలామందికి ఇంటిపై అంతస్తులో పచ్చదనం కనపడాలనే కోరిక ఉంటుంది. రోజు నగరపు హడావుడిలో మనకు ప్రకృతి నుంచి దూరమైపోయిన అనుభూతి ఉంటుంది. కానీ ఆ ప్రకృతిని మన ఇంటి పైకప్పుపై తీసుకురావచ్చు. అదే terrace garden. Terrace garden అంటే మన ఇంటిపై అంతస్తులో కుండీల్లో లేదా ట్రేల్లో మొక్కలు పెంచడం. ఇది కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మన గుండెకు హాయిగా అనిపిస్తుంది. ఆ పచ్చని వాతావరణం ఇంటి నుంచి బయటికి వెళ్ళకుండానే అనుభవించవచ్చు. టెర్రస్ గార్డెన్కి మొదటి అడుగు సరైన మట్టి మిశ్రమం తయారు చేయటం. మేము కుండీల్లో సగం వరకు మెత్తని ఇసుక, కోకోపిట్టు, మట్టి వేసి మిశ్రమం తయారు చేసుకున్నాం. శాండ్ వల్ల నీరు నిలవదు, రూట్స్ సులభంగా శ్వాసిస్తాయి. కోకోపిట్టు తేమను నిలబడుతుంది, మట్టి పొడి బారదు. మట్టి మొక్కలకు కావలసిన పోషకాలు అందిస్తుంది. ఇలా ఈ మూడు మిశ్రమం కలిస్తే రూట్స్ బలంగా పెరుగుతాయి, మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి. టెర్రస్ గార్డెన్లో మీరు మీ ఇష్టానికి తగ్గ మొక్కలను పెంచుకోవచ్చు. ఉదాహరణకు ఆకుకూరలు, తోటకూర, పాలకూర, కొత్తిమీర, మునగాకులు, పుదీనా మొదలగునవి. అలాగే కూరగాయలు టమాటా, మిరప, వంకాయ, దోసకాయ, పచ్చిమిర్చి అలాగా మొదలగునవి. పూలు జాస్మిన్, హైబిస్కస్, రోజా, మరువం, గులాబీలు, శంకుపూలు మొదలగునవి, నందివర్ధనం మొదలగునవి పెంచుకోవచ్చు. హెల్త్ ప్లాంట్స్ అలోవెరా, తులసి, మింట్ ప్రతి ఉదయం లేదా సాయంత్రం నీరు పోసి సూర్యకాంతి వచ్చే ప్రదేశంలో ఉంచితే చాలు. వాటిని ప్రేమగా చూసుకుంటూ మొక్కలకు తో మాట్లాడితే మనతో మాట్లాడినట్టే అనిపిస్తుంది. terrace garden అంటే కేవలం మొక్కల సమూహం కాదు, ఇది ఒక జీవాంత వాతావరణం. ఇక్కడికి వెళ్ళినప్పుడల్లా మనకు మనసుకు ఒక ప్రశాంతత. ఉదయం పూట చల్లని గాలిలో ఆ ఆకుల మీద తేమ చుక్కలు మెరుస్తూ ఉంటే, ఒక కప్పు టీతో ఆ పచ్చని దృశ్యం చూస్తే రోజు మొత్తం ఎనర్జీగా ఉంటుంది. సాయంత్రం సమయంలో సూర్యాస్తమయ కాంతిలో ఆ పచ్చని ఆకులు మెరుస్తూ ఉంటే మనం ప్రకృతిలో లీనమైపోతాము. ఇది కేవలం మనకు కళ్ళకే కాదు, మన మనసుకు కూడా ఒక మందు. స్ట్రెస్ తగ్గుతుంది, ఆలోచనలు క్లియర్ అవుతాయి, మన జీవితం ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇంటి ఉష్ణోగ్రత తగ్గుతుంది, పై అంతస్తు చల్లగా ఉంటుంది, స్వచ్ఛమైన ఆక్సిజన్, గాలి నాణ్యత మెరుగుతుంది. మనకు పండించిన ఆహారం రసాయన రహితంగా ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబం మొత్తం కలిసి చేసే మంచి హాబీగా మారుతుంది. చిన్నపిల్లలకు మొక్కల విలువ తెలుస్తుంది, ప్రకృతి పట్ల ప్రేమ పెరుగుతుంది. terrace garden అంటే ప్రకృతిని మనం గుండెల్లో దాచుకున్నట్టే. ఇది కేవలం హాబీ కాదు, ఒక జీవన శైలి. ప్రతి ఉదయం ఆ పచ్చని మొక్కలను చూసి శుభోదయం చెప్పండి. అప్పుడు మీరు తెలుసుకుంటారు, మనకు నిజమైన హాయి డబ్బుతో కాదు, అది ప్రకృతితో వస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ terrace garden అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. ఇక ఇలాంటి పచ్చని నేచురల్ లైఫ్ వీడియోల కోసం మా నాగ్ నేచర్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతిని ప్రేమించండి, పచ్చదనాన్ని పెంచండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతి ముఖ్యంగా మొక్కల గురించి కొన్ని తెలుగు సూక్తులు ఇక్కడ ఉన్నాయి. పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు. ప్రకృతిని ప్రేమించండి, అది మనకు జీవం ఇస్తుంది. చెట్లు నాటడం అంటే రేపటిని కాపాడటం. ప్రకృతి మనకు ఎన్నో పాఠాలను నేర్పుతుంది. చెట్లు సహనాన్ని నేర్పుతాయి. ప్రతి మొక్క ఒక జీవం, ప్రతి చెట్టు ఒక ప్రాణం. ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి, 100 రెట్లు తిరిగి ఇస్తుంది. వృక్షో రక్షతి రక్షితః.